మన వైజాగ్లో hotel management and beautician courses నేర్చుకోవడానికి మంచి కాలేజ్ కోసం చూస్తున్నట్టయితే ఈ రీల్ మీకోసమే ఎండ్ వరకు చూడండి. ఇదే శ్రీ వెంకటేశ్వర గ్రూప్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్. ఈ కాలేజ్ ని నైన్టీన్ నైన్టీ వన్ లో స్టార్ట్ చేశారు. రీసెంట్లీ వీళ్ళ దగ్గర స్పెషల్ గా hotel management and beautician courses అయితే లాంచ్ అయిపోతున్నారు. ఫస్ట్ హోటల్ మేనేజ్మెంట్ కోసం మాట్లాడుకుంటే ఐటీసీ ఫార్చ్యూన్, మేఘాలయ, డాల్ఫిన్, అంబికా సీగ్రీన్ లాంటి బిగ్ హోటల్స్ తో వీళ్ళు కొలాబరేట్ అయ్యారు. అండ్ అలాగే వన్ ఇయర్ మొత్తం ఫుల్ గా food production, six months F and B and six months front office కి ట్రైనింగ్ ఇస్తారు. ఇక్కడ మీకు వెల్ సర్టిఫైడ్ షెఫ్ చేత రెగ్యులర్ ప్రాక్టీస్ సెషన్స్ కూడా అవుతాయి. అండ్ అలాగే ఈ కాలేజ్ లో projector room, conference room, what not అవసరమైనవన్నీ ఉన్నాయి. హోటల్ మేనేజ్మెంట్ కోసం ఫుడ్ ప్రాసెసింగ్ ల్యాబ్ కూడా సపరేట్ గా ఉంది. Now coming to beautician course. ఈ కోర్స్ కోసం కూడా అవసరమైన ఎక్విప్మెంట్ మొత్తం ఇక్కడే ఉంది. ఈ కోర్స్ మీకు టీచ్ చేసే వాళ్ళు కూడా వెల్ ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ మాత్రమే ఉంటారు. మెయిన్ పాయింట్ ఏంటో చెప్పనా, వీళ్ళు మీకు జాబ్ గ్యారంటీ కూడా ఇస్తున్నారు. మీరు ఈ కోర్సెస్ లో జాయిన్ అవుదామని చూస్తుంటే ఈ కాలేజ్ వాళ్ళు అడ్మిషన్స్ కూడా ఓపెన్ చేశారు. ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. అండ్ మోర్ డీటెయిల్స్ కోసం మీ కాంటాక్ట్ నెంబర్స్ కి కాల్ చేసి కూడా కనుక్కోవచ్చు. కాలేజ్ పేరు గుర్తుంది కదా, శ్రీ వెంకటాక్షర group of technical education. Location మన వైజాగ్ మధురవాడ డిమార్ట్ దగ్గర ఉంటుంది. మీ బ్యాచ్ లో hotel management and beautician courses చేద్దాం అనుకున్న వాళ్ళందరికీ రీల్ని షేర్ చేయండి. And do follow Vizag Talks for more videos.
ప్రేమించండి, ప్రేమను పంచండి అంటూ ప్రపంచానికి ప్రేమ సందేశం ఇచ్చి అందరినీ ప్రేమ జగత్తులోకి తీసుకుపోయారు సత్యసాయి బాబా. ఈ దేశం నీకేమిచ్చింది అని కాకుండా ఈ దేశానికి నేను ఏమి ఇచ్చాను అనే తత్వం బాబాలో కనిపిస్తుంది.
నిత్యం దీనులకు అండగా నిలిచిన బాబా సేవా భావననే జీవన విధానంగా మార్చుకుని కోట్ల మందికి ఆదర్శంగా నిలిచారు. సత్యసాయి బాబా తన కరుణ, ప్రేమరసంతోనే ఎంతో మంది భక్తుల శారీరక, మానసిక సమస్యలను రూపుమాపారు. సత్యసాయి బాబా వందవ జయంతి సందర్భంగా శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట నియోజకవర్గం పోలాకి మండలం పిన్నింటిపేట గ్రామం శ్రీ భగవాన్ సత్యసాయి బాబా మందిరంలో ఘనంగా వందవ శతవర్ష జన్మదిన వేడుకలు. భగవాన్ సత్యసాయి బాబా జన్మదిన సందర్భంగా గురువారం నాడు మహిళలచే సామూహిక కుంకుమ పూజలు మరియు సాయంత్రం వందవ జన్మదిన సందర్భంగా వంద వంట రకాలతో భగవాన్ సత్యసాయి బాబాకి నైవేద్యం సమర్పించారు. ప్రత్యేక భజన కార్యక్రమం, మంగళహారతి జరిగింది. ఈ కార్యక్రమంలో చుట్టుపక్క ప్రాంత భగవాన్ సత్యసాయి బాబా భక్తులు తదితరులు పాల్గొన్నారు.
సత్యదేవాయ ధీమహి తన్నో సర్వ ప్రచోదయాత్. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. శ్రీరామ రామ.
ధూపమాగ్రాపయామి, సాక్షాత్ దీపం దర్శయామి. అగరొత్తులు అన్నరా ఒక దగ్గర మళ్ళీ అఖండ దీపం ఉంటే చాలు. ధూపమాగ్రాపయామి. రెండు అక్షరాలు. సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జమన్యనాయ అధికం ప్రియం గృహాణ మంగళం దీపం సాయిబాబాయ నమః. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. దీపం మీద అక్షతలు వేయండి. లేని వారు ఆ స్వామి వారి దగ్గర వేసి నమస్కారం చేసుకోండి.
అయిందా? ఇప్పుడు మళ్ళా అక్కడ మీకు నైవేద్యం ప్రసాదం ఇచ్చారు. మీరు తెచ్చినటువంటి అరటిపండు తొడి తీసి అక్కడ పెట్టండి. ఆ ప్రసాదం మీద, అరటిపండు మీద నీళ్ళు చల్లండి పుష్పంతో. ఆర్ద్రాం కిరణే దుష్టింకరామృతమాలిని చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదమావహ. వాళ్ళు కమిటీ వాళ్ళు ఇచ్చారు కదమ్మా ప్రసాదం, వాటి మీద, ఈ అరటిపళ్ళ మీద, ఇంకేమైనా పళ్ళు తెస్తే దాని మీద నీళ్ళు చల్లండి. ఓం గంట ఎక్కడ ఉందండి? ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం సత్యేన పరిశుద్ధ్యామి సత్యస్కాల త్రిశక్తి స్వరూపిణి మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి సరస్వతి స్వరూపిణి చండిక మంగళ మహాలక్ష్మి దేవతాభ్యో నమో నమః. సత్యసాయి బాబా దేవతాభ్యో నమో నమః. తదంగత్వేన సభాగవ సచేత ఘటలేపన సహిత అమృతబలోపాల మహానైవేద్యాన్ని సమర్పయామి. ఐదు మాటలు చెల్లించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్య మధ్య రెండు సార్లు పుష్పంతో నీళ్లు విడిచిపెట్టండి. ఆ ప్రసాదం మీద కాకుండా ఆ పక్కని. అమృతవాణి సమర్పయామి. అమృతాభిధానమసి ఉత్తరాభోజనం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖశుద్ధ్యర్థం తాంబూలం. తమలపాకు చెక్క అక్కడ ఉంటే పెట్టండి. పెట్టేసరే పెట్టేసి దాని మీద అక్షతల మీద చేయలేదు. యస్యాం హిరణ్యం వింధైర్గామస్తం పురుషానహం. సత్యసాయి బాబా దేవతా స్వరూప దుర్గా మహాలక్ష్మి.
పుస్తకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత్ సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ